హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన వీడియోలో దసరా ఆఫర్ సేల్స్కి పెట్టానండి. రేట్ కూడా మెన్షన్ చేశాను. నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఎఫ్ఎస్ అని పెడితే ఫ్రీ షిప్పింగ్ ఉన్నట్టండి. షిప్పింగ్ మెన్షన్ చేయని వాటికి 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. రేట్ కూడా మెన్షన్ చేశాను. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఆఫర్ సేల్స్ ఉన్నాయి కాబట్టి స్టాక్ తొందరగా అయిపోతుంది. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మ్యాట్ ఫినిషింగ్, సీజెడ్ బీడ్స్, ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఏవైనా మన దగ్గర లభిస్తూ ఉంటాయి. మీకు ఇంకేమైనా జ్యువెలరీ ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో చూసుకొని మీకు కావాలి అనుకున్నా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి చెప్పండి. మేము కూడా చెక్ చేసి చెప్తాము. మీ కాస్ట్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామందికి వైరల్ అవుతుంది. ఇందులో లాంగ్ సెట్స్ చూడండి, 850 రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. మ్యాట్ ఫినిషింగ్లో 650 rupees with ear rings కూడా వచ్చాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Coded jewellery, non coded jewellery కూడా మన పేజీలో లభిస్తూ ఉంటాయి. జ్యువెలరీని కాకుండా డ్రెస్సెస్, శారీస్ కూడా ఉన్నాయండి. డిస్క్రిప్షన్ లింక్స్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సిల్వర్ కలెక్షన్స్లో చూడండి, 599 రూపీస్, 1599 రూపీస్ మాత్రమే. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. 2 లేయర్స్ చైన్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి.